హాయ్ అండి, ఈరోజు మనం ఒక కొత్త రకమైన చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం ఎప్పుడూ టిఫిన్స్ కోసం బొంబాయి చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదండి. ఈసారి హెల్తీగా ఆనపకాయ ముక్కతో చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఆనపకాయ ముక్కను తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొన్ని వేరుశనగ గుడ్లను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని వేరుశనగ పలుకులు బాగా వేసి వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అవన్నీ వేసి బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నూనె పోసి ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలను వేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా ఉడికించుకోవాలి. ఆనపకాయ ముక్కల్లో వచ్చే వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం తీసుకున్న చింతపండును కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. ఆనపకాయ ముక్కలు మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆనపకాయ చట్నీ రెడీ అండి. చాలామందికి ఆనపకాయ అంటే ఇష్టం ఉండదు కదండి. అలాంటి వాళ్ళకి ఇలాగ చట్నీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఆనపకాయ చూసినప్పుడల్లా ఈ పచ్చడి గుర్తొస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.